పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉద్రిక్తత నేపథ్యంలో ఆ రెండు దేశాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఘర్షణల నేపథ్యంలో అక్టోబర్ పదకొండు నుండి ఇరు దేశాల సరిహద్దు మూసివేసిన విషయం తెలిసిందే. దీంతో రవాణా ఆగిపోవడంతో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. రెండు దేశాల పండ్లు, కూరగాయలు, ఖనిజాలు, ఔషధాలు, గోధుమలు, బియ్యం, చక్కెర, మీట్, పాలు ఉత్పత్తుల ధరలు భారీగా పెరిగాయి. ఘర్షణల తర్వాత పాకిస్తాన్లో టమోటా ధర దాదాపు ఐదు రెట్లు పెరిగాయి. ప్రస్తుతం కిలో టమోటా ధర ఏడు వందలు పాకిస్తానీ రూపాయల్లో ఉన్నట్లు స్థానిక మీడియా తెలిపింది. ఆఫ్ఘన్ నుంచి అధికంగా దిగుబడి చేసుకున్న ఆపిల్ ధరలు కూడా భారీగా పెరిగినట్లు తెలుస్తుంది. పాక్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఏటా రెండు పాయింట్ మూడు బిలియన్ల డాలర్ల వాణిజ్యం జరుగుతుందని, ఘర్షణల నేపథ్యంలో సరిహద్దుల్లో రవాణా వాణిజ్యం ఆగిపోయిందని కాబూల్లో Pak Afghanistan chamber of commerce అధిపతి ఖాన్ జాన్ తెలిపారు. ఆఫ్ఘన్ నుండి పాక్కు సరఫరా చేసే దాదాపు ఐదు కంటైనర్ల కూరగాయలు పాడైనట్లు తెలిపారు. సరిహద్దుకు ఇరువైపులా దాదాపు ఐదు వేల కంటైనర్లు నిలిచిపోయినట్లు పేర్కొన్నారు. దీనివల్ల రోజుకు ఇరువైపులా దాదాపు ఒక మిలియన్ డాలర్లు అంటే ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లుతుందన్నారు.